శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా తదుపరి రాశి సింహరాశి ఈ రాశిలో బుధ గ్రహం యొక్క స్థితి ఎలా ఉంది అంటే కనుక పదవ స్థానంలో అనగా కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడు ఎప్పుడైతే కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే మీ మీ ప్రొఫెషన్ లో స్థిరంగా ఉంటాడు ఉంటారనమాట అంటే ఫ్లక్చుయేషన్స్ కానీ మార్పో మారిపోవడాలు కానీ అలా ఉండకుండా ఒక పర్మనెంట్ పొజిషన్ లో మీరు ఉండబోతున్నారు దీంతో పాటు ఏ ఎవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ప్రమోషన్స్ వచ్చే అవకాశము వేతనం పెరిగే అవకాశము పేరు ప్రతిష్టలు మీరున్న రంగంలోనూ కావచ్చు లేదా సొసైటీలో కావచ్చు మీరున్న ఇంట్లో కావచ్చు ఇలాగా పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు వచ్చేందుకు అవకాశాలున్నాయి అయితే మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక కెరియర్ పరంగా మీరు బలమైన స్థితిలో హై క్యాడర్ లో ఉండబోతున్నారు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మంచి గుర్తింపు ఐడెంటిఫికేషన్ లాభాలు ప్రమోషన్స్ ప్యాకేజీ పెరగడాలు ఇలాగా వరుస వచ్చే అవకాశం ఉంది అయితే ఉన్నతాధికారులతో గతంలో మీకు ఏదైనా ఇబ్బందులు కానీ లేదా మాట పట్టింపులు కానీ ఉండడము మిమ్మల్ని మీ బాస్ ఇబ్బంది పెట్టడము జరిగి ఉండి ఉంటే కనుక ఈ సమయంలో ఆయన అర్థం చేసుకుని మీతో మంచి అనుబంధాన్ని గుడ్ ర్యాపోని మెయింటైన్ చేసే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది అయితే అధికారికంగా చేపట్టిన పనులు ఏవైతే ఉంటాయో అది సకాలంలో పూర్తి చేసుకుంటారు ప్రాజెక్టులు ఏవైనా ఉన్నట్టయితే పెండింగ్ లో ఉండిపోయినవి తీసుకుని కంప్లీట్ చేయలేనివి అంటే ప్రాజెక్టులు అంటే నిర్మాణ రంగంలో ఉండే ప్రాజెక్టులు కాంట్రాక్ట్ లో ఉండే ప్రాజెక్టులు ఐటీ రంగంలో ఉండే ప్రాజెక్టులు ఏవైనా సరే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా తీసుకుని సకాలంలో పూర్తి చేసి ఇచ్చేస్తారు తర్వాత ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి నూతన అవకాశాలు కూడా కనబడతాయి ఒకే ఉద్యోగంలో చిరాగ్గా ఉంది మేము మారాలి మారితే మళ్ళా మేము స్థిరపడతామా లేదా అనే భయంతో ఉన్న వాళ్ళకి అస్సలు భయం అక్కర్లేదు ఈ సమయంలో మీరు చక్కగా డిసిషన్ తీసేసుకోవచ్చు వేరే ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అయితే వ్యాపారంలో మీకు ఒక స్పష్టత అనేది వస్తుంది కాంట్రాక్ట్ ఒప్పందాల మీద కూడా శ్రద్ధ పెట్టండి ఎలా పడితే అలా ఒప్పందాలు చేసేసుకోకుండా ఒక క్లారిటీ పెట్టుకుని ఆ ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే గనక ఇది కరెక్ట్ సమయము ఆ ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకోండి అస్సలు వృధా చేసుకోకండి ఇది మీకు గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు జాగ్రత్తలు తీసుకుని ఏది వృధా చేసుకోకండి టైం పాస్ చేసుకోకండి అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి రెస్పాన్సిబిలిటీస్ పెరగడంతో పాటు మీకు అదనపు బాధ్యతలు కూడా ఇంట్లో వచ్చి చేరుతాయి కాబట్టి సామర్థ్యవంతంగా సమర్థవంతంగా నిర్వహించే ప్రయత్నం చేసుకోండి తర్వాత మీకు చెప్పదగినవి ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేసి ఆగిపోయినా అవి ఇప్పుడు తిరిగి మళ్ళా మీరు ప్రారంభించినట్టయితే మీకు అనుకూలమైన సంబంధాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది ఎవరు ఏ ప్రయత్నం చేసినా ఇది గోల్డెన్ పీరియడ్ కాబట్టి తక్షణమే ఆ పనులు చేసుకోండి మీకు చెప్పదగిన సూచన ఏంటంటే గురుగ్రహానికి సంబంధించిన పూజలు దానాలు లేదంటే జపాలు తప్పనిసరిగా నిర్వహించండి గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోండి దీంతో పాటు విద్యార్థులకు పుస్తకాలను దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు దీంతో పాటు ఏం చేయాలి ప్రతి బుధవారము ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించుకొని స్వామి వారికి సంబంధించిన దానం కానీ ఏదైనా పూజ కానీ చేయించుకోండి ఏ కీలకమైన పని పనికి వెళ్ళాలన్నా నిర్ణయం తీసుకోవాలన్నా ఆకుపచ్చ వస్త్రాలను ధరించి మాత్రమే తీసుకోండి అప్పుడు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది ఈ విషయాన్ని మరీ మరీ గుర్తు పెట్టుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారు చెప్పదగిన గోచార రీత్యా బుధ అనుగ్రహము ఫలితాలు పరిహారాలు సూచనలు తదుపరి రాశి కుంభరాశి ఈ కుంభరాశిలో ఆ బుధుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు నాలుగవ స్థానం అంటే భోగభాగ్యాలు సుఖ సంతోషాలు ఇలాంటి స్థానం అనమాట అయితే ఈ స్థానము మనకి ఎక్కడదంటే కుటుంబంలో సౌఖ్యము వాహన సౌఖ్యము స్థిరచిరాస్తులలో లాభాలు రావడము ఇలాగ అన్ని మనకి భోగభాగ్యాలు ధన లాభాలు కుటుంబ లాభాలు ఇలా ప్రతిదీ లాభాలు వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక బుధుడు సుఖ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది పాటు ఇంట్లో కూడా ఆనందకరమైన వాతావరణం కనబడుతోంది దీంతో పాటు ఏ నిర్ణయాలు తీసుకున్నా మీరు ఈ సమయంలో సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది వెంటనే ఈ సమయాన్ని వృధా చేసుకోకండి అయితే స్థిరచరాస్తుల కొనుగోళ్ల విషయంలోను ఇల్లు మార్పిడి విషయంలోను వాహన యోగం విషయంలోను ఇవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి దానికి సంబంధించిన అంటే ఇల్లు వాక్యలు కొనుక్కోవడం కానీ వస్తు వాహనాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి స్థిరచరాస్తులు <clears throat> కొనుక్కోవడం కానీ ఇలాంటి వాటికి ఈ సమయము అనుకూలంగా ఉంది దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి తల్లి యొక్క ఆరోగ్యము గతంలో ఇబ్బంది ఉంటే అది ఇప్పుడు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా ఇంటి డెకరేషన్ కానీ ఇన్ ఇంటీరియర్స్ లో మార్చు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ సమయము చక్కని సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి ఉద్యోగ విషయాల్లో గతంలో మీకు ఏమైనా టెన్షన్స్ ఉండి ఉంటే అవి తగ్గిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది అయితే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి పని చేసేందుకు ఆ అవకాశాలు కానీ లేదా గతంలో మీరు ఏదైనా అప్లై చేసుకుంటే ఇప్పుడు మీకు యాక్సెప్ట్ చేసి అది మీకు వచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది ఇప్పుడు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో మీకు ఏకాగ్రత పెరుగుతుంది దీనితో పాటు ఆ మీరు కంబైన్ స్టడీ చేయడం కానీ లేదా ఆన్లైన్ లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవైనా స్టూడెంట్స్ చేస్తే కనుక వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి అదే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే బుధవారం రోజు మీ తల్లి గారికి ఎక్కువగా ఫేవర్గా ఉండేటట్టుగా ఉండండి అంటే ఎంత బయట మీరు ఇది చేసుకున్నా బయట పనులతో ఇబ్బందిగా ఉన్న టైం లేకపోయినా ప్రత్యేకంగా బుధవారం రోజు మీ తల్లితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేసుకోండి తర్వాత ఆకుపచ్చని కూరలు ఆకుపచ్చని ఆకుకూరలు ఈ రోజు మీ ఆహారంలో పెట్టండి అంతేకాని ఈరోజు మాత్రము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకండి శాకాహారులు అయితే సరే సరి మాంసాహారులు అయితే మాత్రము ఈ రోజుని మాంసాన్ని ముట్టకుండా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ సంచార ఫలితాలు పరిహారాలు సూచనలు అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాసులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను ఇవి గోచార రీత్యా ఫలితాలు వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే